మా పిల్లలకు అలవాటు ఏముంది అంటే చెప్పినప్పుడు వింటారు, తర్వాత వాళ్ళకి ఏం అలవాటు ఉంది అంటే కంఠస్థం చేయడం అలవాటు. ఎన్నోసార్లు చెప్పాము ఇవన్నీ విషయాలు, కానీ విన్నప్పుడు వింటారు, తెలిసినట్టే అనిపిస్తుంది. అయితే వాళ్ళకు ఉద్దేశం ఏముంటుందంటే కంఠస్థం చేయడం, మంత్రాలు కంఠస్థం చేసిన కంఠస్థం చేయడం అలవాటు. ఆ కంఠస్థం చేసిందే చెప్తారు తప్ప జనరల్గా వచ్చేటటువంటి ఆలోచన ఆ పిల్లలు రాలేదు. అది మనం అభ్యాసింప చేయాలి. శంకరాచార్యులు మన సనాతన ధర్మము చాలా గొప్పనైనటువంటి ధర్మం. ఈ సనాతన ధర్మంలో ఋషులు ఉద్భవి ఆది శంకరుల వారి యొక్క ఆయుష్ చెప్పారు ఆయన. 8 సంవత్సరాలు, తర్వాత ఆయనకు 16 సంవత్సరాలు, 16 సంవత్సరాల తర్వాత ఋషులు వల్ల మనకు అనుగ్రహించి నువ్వు వచ్చినటువంటిది ఏదైతే కృతులు ఉన్నాయో కృతులు సంపూర్ణంగా కాలేదు, ఆ కృతులను సంపూర్ణం చేసే వరకు మా ఆయుష్ని నీకు ఇస్తున్నామని ఆయనకు ఆయుష్ని ఇచ్చడం జరిగింది. ఆ తర్వాత 32 సంవత్సరాలకు ఆయన సమాధి కాలేదు, ప్రకృతిలో ఉండిపోయారు. మన సనాతన ధర్మం ఈరోజు నిలిచి ఉందంటే ఇలాంటి గురువులు అనేక మంది ఉన్నారు. తను చెప్పారు, నలుగురే శిష్యులే, ఓన్లీ నలుగురే శిష్యులు. ప్రస్థానత్రయం 3 భాగాలుగా విభజించారు. ఒకటి భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తు. అంటే ఎవరెవరికి ఆయన అందించిన స్తోత్రాలు, ఆయన మనకు ఇచ్చినటువంటి స్తోత్రాలు శివుడికి కావచ్చు, విష్ణుమూర్తికి కావచ్చు, దేవికి కావచ్చు, ఒకటి కాదు అన్ని పురాణ స్తోత్రాలు ఆయన అందించినవి. మనకు వేదాలకు భాష్యాలు, వేదాంతాలకు అద్వైత వేదాంతాన్ని తను చెప్పాడు. అద్వైత వేదాంతాన్ని ఒక స్థాపన చేసి నలుగురు శిష్యులను చేసి నాలుగు దిక్కుల నలుగురిని అక్కడ ఉంచి ఆయన యొక్క ధర్మాన్ని నిలబెట్టినటువంటి మహానుభావుడు శంకరాచార్య. ఆయన వయసు ఎంత అంటే 12 సంవత్సరాలు. 8 సంవత్సరాలకు వేదాన్ని అధ్యయనం చేశారు. 8 సంవత్సరాలు వేదాన్ని చెప్పేశారు. ఎంత గొప్ప శక్తి సంపన్నులు వీరంటే అంత గొప్ప శక్తి సంపన్నులు. అంతేకాదు, ఉపనిషత్తులు భాష్యాలే కాదు, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశాడు, భగవద్గీతకు భాష్యాన్ని రాశాడు, ప్రకరణ భజగోవిందం.